ఈరోజు పునీత పాదువాపుర అంతోని వారిని స్మరించుకునేటువంటి సమయంలో మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయములో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనముల వరకు మధ్య జరిగినటువంటి ఆ చిన్ని సంఘటన, కననీయ స్త్రీ తన కుమార్తె స్వస్థత కోసము పట్టుదలతో నిరాశ నిస్పృహలు చెందకుండా ప్రభువు ప్రారంభములో పట్టించుకోకపోయినప్పటికీ కూడా ప్రభువు ఆమెకు సాయం చేసేంత వరకు కూడా ఆమె ఎడతెగక ప్రభువుని అర్థిస్తూ చివరకు సహాయం పొందుతూ ఉంది. ఇది మనకు దేవుని యొక్క కృపా కటాక్షాలను గుర్తు చేస్తూ ఉంటుంది. దేవుడే దిక్కు అన్నటువంటి నానుడి మనిషి ఎప్పుడైతే సంపూర్ణంగా నమ్ముతూ ఉంటాడో ఖచ్చితంగా దేవుడు ఆలస్యమైనప్పటికీ కూడా మనకు సాయం చేస్తారు అన్నటువంటిది అక్కడ సువిశేష సంఘటన నిరూ నిరూపిస్తూ ఉంటుంది. అలాగే దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తులు, పునీతుల ద్వారా దేవుణ్ణి ప్రార్థన చేసినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా తమకు అవసరమైనటువంటి సాయాన్ని పొందుతారు అన్నటువంటి సత్యము పునీత అంతోని వారు చేసినటువంటి అద్భుతము మనకు తేటతెల్లము చేస్తూ ఉంటుంది. పదహారు వందల ఎనభై రెండవ సంవత్సరములో నేపుల్స్లో ఒక పేద కుటుంబము ఉంటూ ఉండేది. ఆ ఇంటి యజమాని అయినటువంటి ఎమ్మానుయేలు కారావస్సియోని ఆయన తలలో ఒక కణితి ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడంటే మనకు వైద్య సదుపాయం ఎక్కువగా ఉంది కాబట్టి ఆపరేషన్స్ చేసి చక్కగా చికిత్స చేయడానికి అవకాశం ఉంది. మరి ఆ రోజుల్లో దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితము అలాంటి సౌకర్యాలు తక్కువగా ఉన్నటువంటి రోజుల్లో వైద్యులు తమ వంతు ప్రయత్నము చేశారు. ఎవరు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఏ డాక్టరు కూడా దాన్ని నయం చేయలేకపోయారు. అది కాస్త ముదిరిపోయి చివరకు వైద్యులందరూ చేతులెత్తేశారు. ఈయన ఏ క్షణములోనైనా చనిపోవచ్చు అని చెప్పి వాళ్ళు డిక్లేర్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అప్పటికే ఆయన నోట మాట కూడా పడిపోతూ ఉంది.
అవే ఆఖరు ఘడియలు అని అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఏ క్షణములైనా మరణించవచ్చు అని డాక్టర్ గారు చెప్పినటువంటి ఆ సమయములో ఆ మాటలు విన్నటువంటి ఈ ఇమ్మానుయేలు మౌనంగానే రోదిస్తూ పునీత అంతోని వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంతోని వారా, మీరే నాకు దిక్కు, మీరు దేవుణ్ణి ఎలాగైనా సరే ప్రార్థన చేసి నాకు స్వస్థతను చేకూర్చండి అని చెప్పి ఆయన అంతోని వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దాదాపు మధ్యరాత్రి అవుతూ ఉంది. ఆ సమయంలో అకస్మాత్తుగా పునీత అంతోని వారు ఈ ఇమ్మానుయేలు మంచము దగ్గర ప్రత్యక్షమవుతూ ఉన్నారు. అంతోని వారు ఆయనతో ఒక మాట చెప్పారు. స్నేహితుడా, ధైర్యము వహించము, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి అదృశ్యమవుతూ ఉన్నారు. ఆ మాటలు ఇమ్మానుయేలు హృదయములో పన్నీటి జల్లు కురిసినట్లుగానే అయ్యింది. ఆయన ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తారు అని చెప్పి నమ్ముతూ ఉన్నాడు. అందుకే వెంటనే భార్యను దగ్గరకు పిలిపించి ఆయన చెబుతూ ఉన్నాడు, ఇదిగో నీవు ఇప్పుడు పునీత ఫ్రాన్సిస్ వారి దేవాలయానికి వెళ్ళి అక్కడ అంతోని వారిని బాగా ప్రార్థన చెయ్యి, అంతోని వారు నాకు స్వస్థతను చేకూరుస్తారు అని చెప్పి ఆయన తన సైగలతోటే తన భార్యకు చెబుతూ ఉన్నాడు. అర్థం చేసుకున్నటువంటి భార్య అక్కడ నుంచి చెప్పులు కూడా లేకుండా పునీత ఫ్రాన్సిస్ వారి దేవాలయానికి వెళ్ళి చాలా భక్తితో కన్నీటితో మోకరించి పునీత అంతోని వారి స్వరూపము దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటుంది. పునీత అంతోని వారా, మీరే నాకు దిక్కు, నా భర్తను ఏ రకంగా అయినా సరే మీరు కాపాడాలి అని చెప్పి ఆమె తదేకంగా కన్నీటితో ప్రార్థన చేసింది. చాలాసేపు ప్రార్థన చేసిన తర్వాత ఆమె తిరిగి వెళుతూ ఉంది. ముందుగా డాక్టర్ దగ్గరకు వెళ్ళింది. తన భర్త పరిస్థితి ఏమిటి అని చెప్పి కనుక్కుందామని చెప్పి డాక్టర్ దగ్గరకు వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చాలా ఆశ్చర్యపోయి చెబుతూ ఉన్నారు, అమ్మా, నీ భర్త కోలుకుంటూ ఉన్నాడు, ఇప్పుడు దేవుడు ఆయనకు మేలు చేస్తూ ఉన్నాడు, దేవుడే ఆయనను రక్షిస్తున్నారు, మాము మేము కాదు అని చెప్పి ఆయన చెబుతూ ఉన్నారు. ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుకునేటువంటి టైంలో మూడేళ్ల తన కుమారుడు తల్లి దగ్గరకు వస్తూ ఉన్నాడు. అమ్మ అమ్మ తొందరగా రా నువ్వు, అదిగో అక్కడ నాన్నతో పునీత అంతోని వారు మాట్లాడుతూ ఉన్నారు, రమ్మని చెప్పి ఆమె బట్టలు పట్టుకుని లాగుతూ ఉన్నాడు. చిన్న కుర్రాడు కాబట్టి ఆ తల్లి పెద్దగా పట్టించుకోలే. అలాగే ఆ డాక్టర్ గారితో పూర్తిగా మాట్లాడిన తర్వాత తన కొడుకుతో కలిసి తన భర్త మంచము వద్దకు వస్తూ ఉంటుంది.
అయితే అప్పటికే ఆయన మాట్లాడడం మొదలు పెడుతూ ఉన్నాడు. ఆయనలో ఉన్నటువంటి ఆ బాధ ముఖములో మటుమాయమైపోతూ ఉంటుంది. ఆ ముఖములో ఆనందము తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. ఆయన మెల్లగా కోలుకున్నాడు, పూర్తి స్వస్థతను పొందుతూ ఉన్నాడు. అది ఆమెను ఆశ్చర్యానందాలలో ముంచివేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ చిన్న కుమారుడు చెబుతూ ఉన్నాడు, అమ్మ నువ్వు మిస్ అయ్యావు, కొంచెం ముందు కనుక నువ్వు వచ్చినట్లయితే నువ్వు కూడా పునీత అంతోని వారిని చూసేదానివే, కానీ నువ్వు మిస్ అయిపోయావు అని చెప్పి ఆ చిన్న పిల్లవాడు తన తల్లితో చెబుతూ ఉన్నాడు. ఈ అద్భుతము మనకు దేవుడే దిక్కు అని ఎవరైతే పూర్తిగా నమ్ముతూ ఉంటారో ఖచ్చితంగా దేవుడు వారికి సహాయం చేస్తారు అన్నటువంటి సత్యము తెలియచేస్తూ ఉంది. అలాగే ఎవరైతే పునీతుల ద్వారా ప్రార్థన చేస్తూ ఉంటారో దేవుడు ఖచ్చితంగా వారి సహాయం వారికి సహాయం చేస్తారు అన్నటువంటిది కూడా నిర్ధారణ అవుతూ ఉంటుంది. ఇందా మనకు అనుకున్నటువంటి మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో కననీయ స్త్రీ కూడాను ప్రభువుని వెంటపడి మరీ అడుగుతూ ఉంటుంది. ప్రభువు పట్టించుకోకపోయినా తాను మాత్రము ప్రభువుని అర్థించడం మానలేదు. ఎందుకు అంటే ప్రభువే తనకు దిక్కు, ఇక ఎవరు తన కుమార్తెను నయం చేయలేరు అన్నటువంటి గట్టి విశ్వాసము. అలాగే ఇక్కడ కూడాను భర్త భార్యల ఇద్దరిలోనూ ఉంది అదే. అందుకే ఆ భర్త మౌనంగా తాను ప్రార్థన చేశాడు. అలాగే తన భార్యను దేవాలయానికి పంపించాడు. ఆ భార్య కూడా అచంచలమైనటువంటి విశ్వాసము, అంతోని వారి ద్వారా ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా వింటారు, తన భర్తకు నయం చేస్తారు అని చెప్పి కన్నీరు మున్నీటిగా ఆమె ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఆమె దేవాలయానికి వెళ్ళడం కూడా చెప్పులు లేకుండా వెళుతూ ఉంటుంది. మన దేశంలో అంటే చెప్పులు లేకుండా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ చలి దేశాలలో మనం చెప్పులు లేకుండా, అది కూడా రాత్రిపూట బయట అడుగు పెట్టలేము. ఎందుకంటే ఎముకలు కొరికేటువంటి చలి కాబట్టి వాళ్ళు బూట్లు వేసుకుని షూస్ వేసుకుని వెళ్ళాల్సిందే తప్ప మామూలు చెప్పులతో వెళ్ళినా కానీ వారికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మరి అలాంటి పరిస్థితులలో కూడా దేవుడే దిక్కు అన్నటువంటి ఒకే ఒక నమ్మకము చేత ఆమె తన భర్త ప్రాణాల కోసము, తన భర్త ఆరోగ్యము కోసము కాలినడకన చెప్పులు లేకుండా వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఇలా మనము ఎప్పుడైతే నమ్మకముతో ఇక దేవుడే నాకు దిక్కు అన్నటువంటి భావనతో ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా మనకు సహాయం లభిస్తూ ఉంటుంది.
వాస్తవానికి మన బుద్ధిని మనము పరిశీలించుకుంటే మన చేతుల్లో ఏమీ లేదు అన్నప్పుడు మనకు గుర్తొచ్చేది దేవుడు. అప్పుడు దాకా పెద్దగా దేవుణ్ణి గుర్తుకు తెచ్చుకోం. ఇక అంతా అయిపోయింది, మన చేతుల్లో ఏమీ లేదు అనుకున్నప్పుడు ఏ కష్ట సమయంలో అయినప్పటికీ కూడా, వ్యాధులనే కాదు ఎలాంటి సమయాల్లోనైనా ఆఖరిలో గుర్తుకొచ్చేటువంటిది దేవుడు. ఆ గుర్తుకొచ్చినప్పుడు కూడా మనము మూడు రకాల మనుషుల్ని చూస్తాము. ఒక రకం మనుషులు ఏం చేస్తారు అంటే దేవుణ్ణి తిడతారు. ఎంత చేసినా దేవుడికి దయ లేదు, దేవుడికి జ్ఞానం లేదు, లేకపోతే దేవుడికి నా యందు ఏ విధమైనటువంటి జాలి దయ ఎలాంటివి లేవు, అందుకే దేవుడే నా మీద కక్ష కట్టి ఇలా చేస్తున్నారు అని చెప్పి దేవుణ్ణి తిట్టడం మొదలు పెడతారు. వాళ్ళు ఒక రకం మనుషులు. రెండవ రకం మనుషులు చూస్తూ ఉంటాము, దేవుణ్ణి నిష్ఠూరమాడతారు. ఎందుకు ఇలా చేశావు, నేనేం పాపం చేశాను, నేను మంచి మంచి పనులే చేస్తూ ఉన్నాను, నేనెంతో భక్తిగా ఉంటూ ఉన్నాను, అయినా సరే దేవుడు ఎందుకు నాకే కష్టాలు పెట్టావు, నాకే బాధలు పెట్టావని దేవుడిని నిష్ఠూరమాడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇక మూడవ రకం మనుషులు ఏం చేస్తూ ఉంటారు, దేవుడిపై ఉన్నటువంటి అచంచలమైనటువంటి భక్తి చేత దేవుణ్ణి శరణు వేడతారు. దేవుడా, నీట ముంచినా పాల ముంచినా నీదే భారం, నువ్వు ఏమన్నా చెయ్యి, ఇదిగో నేను నీ సన్నిధికి వచ్చాను, నిన్నే నమ్ముకుంటూ ఉన్నాను, కాబట్టి ఏం చేసినా సరే అది నీ ఇష్టమే, నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి, నీ పాదాల దగ్గర నేను పడున్నాను అని చెప్పి భగవంతుణ్ణి శరణు వేడుతూ ఉంటారు. దేవుడు ఖచ్చితంగా ఎవరెవరైతే తనను శరణు వేడుతూ ఉంటారో వారిని ఆదరిస్తూ ఉంటారు, వారి అవసరాలు తీరుస్తూ ఉంటారు అన్నటువంటిది మనము ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. కాబట్టి పట్టుదలతో మనము ప్రార్థన చేయాలి, విశ్వాసముతో మనము ప్రార్థన చేయాలి. దేవుడే సమస్తము అన్నటువంటి నమ్మకముతో ఆయనపై పూర్తి భారాన్ని వేసి మనము గనక ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే ఇక్కడ ఇమ్మానువేలు ఏ విధముగా అంతోని వారి ద్వారా దేవుణ్ణి శరణ వేడారు, ఆయన భార్య ఏ విధముగా అంతోని వారిని ప్రార్థిస్తూ భగవంతుణ్ణి శరణు వేడిందో అదే విధముగా వాళ్ళ ప్రార్థన ఆలకించబడినట్లుగానే మన ప్రార్థన కూడా దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తారు. కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, ఆలస్యమైనంత మాత్రం చేత దేవుడు మనలను చేయి విడిచారు అన్నటువంటిది కాదు. దేవుడు ఆలస్యం చేసినా లేక అసలు ఇవ్వకుండా ఎగ్గొట్టినా దానికి ఒక పరమార్థం ఉంటుంది అన్నటువంటిది మాత్రం మనం మర్చిపోకూడదు. దేవుడు కావాలని మనకేం కష్టాలు పెట్టరు, కానీ ఆ కష్టం పెట్టారు అంటే ఖచ్చితంగా దానికి ఏదో పరమార్థం ఉంది. ఆ కష్టం వెనుక మళ్ళీ ఏదో సంతోషం ఉంటుంది, ఆ కష్టం వెనుక మనకు ఏదో మళ్ళీ లాభం ఉంటుంది. అలా ఉంటేనే దేవుడు అలా మనలను కష్టాల పాలు చేస్తూ ఉంటారు, లేకపోతే అవసరమైనటువంటి సమయంలో ఖచ్చితంగా ఆదుకుంటారు.
కాబట్టి ఈ రోజున పునీత అంతోని వారిని స్మరించుకునేటువంటి ఈ సమయంలో మనలో ఎప్పుడూ కూడా విశ్వాసము సడలిపోకుండా ఉండేటట్లు, ఈ పునీతుల ద్వారానే దేవునిపై మరింత భక్తిని పెంచుకోగలిగేటట్లు, దేవుడే దిక్కు అన్నటువంటి ఆ భావన మన మనస్సులలో ఉంటే దేవుణ్ణి అన్ని వేళలా శరణవేడేటువంటి మనస్తత్వాన్ని మనందరికీ ప్రసాదించమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
ఆమేన్.